రాష్ట్రపతి భవన్ ఉద్యాన వనలో ఈ నెల ఆరు తొమ్మిది తేదీలలో జరుగుతున్న vividhta ka amrit mahotsav రెండు వేల ఇరవై ఐదు సౌత్ ఇండియన్ కల్చరల్ ఫెస్టివల్ మన భారతదేశ గౌరవ ప్రెసిడెంట్ smt. ద్రౌపది murmu గారి చేతుల మీదుగా ప్రారంభించి మన దక్షిణా భారత రాష్ట్ర కళలను, సాంస్కృతిక సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను, ఆయా రాష్ట్రాలను, స్టాల్స్ మరియు కళలను ప్రదర్శనలు ద్వారా కన్నుల పండుగల మన ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. తణుకు అంబిక డాన్స్ అకాడమీ వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరపున వివిధ కా అమృత్ మహోత్సవం అనగా మొదటి రోజు ఈ నెల ఆరో తారీఖున కూచిపూడి, ఫ్యూషన్ మరియు దేశభక్తి గీతాలను ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన తణుకు అంబిక డాన్స్ అకాడమీ బృందం పన్నెండు మంది ప్రదర్శించడం జరిగింది.
నిత్యము అచ్యుతుడే అసురాంతకుడు అచ్యుతుడితడే ఆదియునంత్యము అచ్యుతుడే అసురాంతకుడు అచ్యుతుడు. అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిధి అచ్యుత అచ్యుత శరణనవో మనసా అచ్యుత అచ్యుత శరణనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. గోవింద గమ పని సగరి స పని మప గమ పని స భావములోన బాహ్యమునందును. ని సరి ని స పని ప పని మ ప మ మ ప గ మ పని స. ని ని స స ని ని రి రి ని ని స స ని ని రి రి ని ని స స ని ని రి రి ని స ని ప. మమ ప ప మమ ని ని మమ ప ప మమ స స మమ ప ప మమ ని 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 ప గ. మ ప ని స స మ ప ని స స గ ని స రి రి గరి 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 స గరి స గరి స రి రి స రి స రి స ని రి స ని రి స ని ప గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని స గ స స ని ని ప స ని ని ప ప మ గ మ ప ని స గ మ ప ని స గ మ ప ని స. భావములోన బాహ్యమునందును.